C K twenty nine news. రాష్ట్రంలో రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమేనని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమ పాలన ఏర్పాటు చేస్తారని టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బడేటి రాధాకృష్ణయ్య చంటి అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా విలేకరులతో ఆయన మాట్లాడారు.
తప్పనిసరిగా ఏదైతే యువగళం ద్వారా ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపారో లోకేష్ బాబు గారు, రేపు భవిష్యత్తులో మరి యువత అంతా కూడా ఆయన ఏదైతే పరిశ్రమలు తీసుకొచ్చి యువత ఉద్యోగాలు ఇప్పించడం అనేది ఆయన ఏదైతే యువగళం యాత్రలో హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవే నెరవేరుస్తారన్న ఆశతో వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా మరి ఆ ఆశయాలు ఉన్న వ్యక్తి ఆయన తప్పనిసరిగా ఆ వాళ్ళ కోరికలన్నీ తీర్చడానికి ఆయనకి ఆ దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేస్తుందో అందరికీ కూడా ఒక మంచి ప్రభుత్వం రేపు రాబోయే తరానికి, యువతరానికి కానీ ప్రజలకు కానీ ఒక భవిష్యత్ తరానికి మంచి మార్గదర్శకంగా ఉంటుంది. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా దాన్ని ఆదరిస్తున్నారు. మేమేదైతే ఇంటింటికి వెళ్తున్నామో ప్రజలు కూడా రాబోయే రోజుల్లో మార్పు అవసరం ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే ఒక ఛాన్స్ అవ్వచ్చు, అలాగే ఇటువంటి సలహాదారులను పెట్టుకుని కానీ, ఇలాగే నియంత కానీ, అలాగే సైకోగా కానీ ఏదైతే ఆయనకి పేర్లు పెట్టారో అవన్నీ కూడా ఆయనకి వర్తిస్తాయనేది ప్రజలందరూ కూడా నమ్మారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో విజయదండా మోగించడం అనేది ఖాయం. ప్రజలందరూ మార్పు ఎప్పుడు వస్తుంది, కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడుతుందా అని చెప్పి అందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా అది జరుగుద్ది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాతని తిరిగి రాసే ప్రయత్నం చేస్తారని తప్పనిసరిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం. బీజేపీతో కలిసి వెళ్తారా లేదా అనేది అది నాయకత్వం తీసుకోవాల్సిన నిర్ణయం. మాకు మాకు సంబంధించి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము ప్రజల్లోకి వెళ్తాం. ఎందుకంటే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ ఒక లక్ష్యంతో ఉన్నారు. ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపాలి అనేది. కులాలకి మతాలకి అతీతంగా వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే నిదానం, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అని అంటే జగన్ పోవాలి. కాబట్టి మాకు ఎవరితో వాళ్ళు వెళ్తారనేది మాకు తెలీదు. నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి పనిచేస్తాం. భవిష్యత్తుకు గ్యారంటీ అని చెప్పి ప్రజల్లోకి ఒక మినీ మేనిఫెస్టో ద్వారా వెళ్ళటం జరిగింది. ప్రజలందరూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో ఆ పథకాలన్నింటి పట్ల కూడా ఆసక్తి చూపిస్తున్నారు. తప్పనిసరిగా ఏదైతే రేట్లు తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చామో దాని సందర్భంగానే మూడు గ్యాస్ బండ్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చి అమ్మఒడి ఎంతమందికి అంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఈ రోజున పదిహేను వేలు పద్నాలుగు, పద్నాలుగు పదమూడు వేలు చేసి అదే కుటుంబానికి ఒకటి చేశాడో, అలాగా చంద్రబాబు నాయుడు గారు అది కాకుండా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి, మరి అందరికీ కూడా వర్తింపజేసే జాతిగా చేస్తారని చెప్పి ఏదైతే హామీ ఒక బాండ్ ద్వారా మేము ఇస్తున్నామో దాని పట్ల వాళ్ళే ఓటీపీ ఇచ్చి మాకు చేయండి మాకు చేయండి అని చేయించుకుంటున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టో చేశారో అలాగే మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ అని కానీ ఈ కానీ తప్పనిసరిగా ఇది నెరవేరుస్తారని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. తప్పనిసరిగా ఏదైతే సంక్షేమం ఉండదు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేశారో తెలుగుదేశం పార్టీ సంక్షేమం అభివృద్ధి రెండు చక్రాలు సైకిల్ లాంటివి అనేది ప్రజలు నమ్ముతున్నారు. తప్పనిసరిగా ప్రజల విశ్వాసాన్ని మేము చూరగొన్నాం. తప్పనిసరిగా భవిష్యత్తులో రేపు విజయడంకా మోగించినప్పుడు తెలుస్తుంది.